బాగున్నారమ్మా? ఎండలో బయటికి వెళ్ళాల్సి వచ్చింది పరిస్థితి, వెళ్ళాలి ఇక. చాలా బొట్టు పెట్టుకోవాలి, ఎంట నీళ్ళు ఏవేవి కావాలో అవన్నీ చూసుకోవాలి. ఇక మేము అప్పుడు ఎండాకాలం వచ్చిందని అంటే ఇంట్లోనే ఉండాలి. మాది పెంకుటిల్లు ఉండే అప్పుడు, మంచిగా చల్లగా ఇంట్లోనే ఉంటుండే, తక్కువ అవతలకి వెళ్ళడం. వెళ్తున్నామని అంటే ఇక అమ్మ మస్తు తయారు చేస్తుండే తిననీకి. అప్పుడు ఏడ మీ లేక హోటళ్ళు లేవు కదా మనకు, ఏదంటే ఆడ కొనుక్కునేటట్టు. ఇప్పుడు మంచిగా నీళ్ళు కొనుక్కునేటట్టు అన్నీ ఉన్నాయి ఇప్పుడైతే. అప్పుడు మాకేం లేవు. ఎక్కడికైనా పోవాలంటే పెద్ద మూటలే మాకు సరిపోవాలి. మళ్ళీ బస్సులు. ఎండాకాలం వచ్చిందంటే ఫస్ట్ అమ్మోళ్ళు యాదగిరిగుట్ట తీసుకొస్తుండే మమ్మల్ని. యాదగిరిగుట్టకు పోయినామంటే మజా ఇక. మా హాలిడేస్ ఎక్కువ మటుకు అక్కడనే చేస్తుండే. కాడ గుండంలో ఆడుడు. పాపకు ఆఫీసర్ కదా, మంచి రూమ్ ఇస్తుండే, VIP అవి ఇస్తుండే అన్నమాట క్వార్టర్స్. పాత వాళ్ళకు తెలుసు, గుండం పక్కకు లోపల సైడ్లో ఉంటుండే మనకు అక్కడ. ఇంకా అక్కడ ఎంత అందంగా ఉంటుందో, మస్తు రూమ్లు, రూమ్లో కూడా మంచిగా ఉంటుండే. మాకైతే ఏమైనా గుండం దిక్కు ఆడుడు, ఇక గుళ్ళకు ఉరుకుడు. అప్పుడు గుళ్ళకు లైన్ ఓ ఇప్పుడు ఉన్నాయి కానీ వాడు చిట్ట చిట్ట ఉరుకుతుంటిమి వస్తుంటిమి అవతలకి. ఆరగింపు సేవ ఉంటుంది కదా పొద్దున్నే, ఇక ఆరగింపు సేవ టైంలో పోతామంటే పచ్చటి ఇస్తరాకులు దొరుకుతుండే అప్పుడు. ఆ ఇస్తరాకులు తీసుకుపోయినామంటే పొద్దున అది ఏంది మస్తు మస్తు అవి అవుతుండే, రకరకాలు పొంగల్ పెడుతుండే, పులిహోర పెడుతుండే, అప్ప ఇస్తుండే, దాన్ని ఏమంటారు ఇంకోటి మిరియాల అన్నం అండి, అదొకటి ఉంటుండే, అదేందో తెలియదు కానీ పులిహోరలతోటే మస్తు కడుపు నిండాలి. అట్లా తీసి ఇట్లా పెడుతుండే మంచిగా రెండు దోశలు, దోశతోటి దోశలతోటి పెడుతుండే. దోశలు అంటే దోశలు కాదు, రెండు చేతులు కలిపి పెడతారు చూడు, అట్లా పెడుతుండే అనమాట. ఇప్పుడైంది ఇట్లా చిట్టు ఏళ్ళతోటి తీసి ఇట్లా పెడుతున్నారు ప్రసాదం అంటే ఒక చేతిలో మనకు సరిపోతుంది. అప్పుడు అది సరిపోకపోతుండే మనకు. అంటే సరిపోవడం ప్రసాదం ఎంతైనా ప్రసాదమే. ఆయన ఆరగింపు సేవ చేసినంతసేపు నిలవ కూర్చొని ఆడ ఆనందమే అలా ఉంటుండే. ఆయన పూజలు చేసుడు, ఆరగింపులు చేసుడు, అటు ఉరుకుడు పంతులు అవన్నీ అవతలకి మేము చూసుడు, లైన్గా కూర్చునుడు. ఇక వాళ్ళు గంపలు తీసుకురావడము, వడ్డీయడము, అవన్నీ పెట్టడం, ప్రసాదం ఇస్తారు అట్లా నిండుతుండే. అప్పుడు ఏమేమో చేస్తుండే. శనివారం వచ్చినా శుక్రవారం వచ్చినానైతే పండుగ సూపర్ ఉంటుండే. ఒక 2-3 రోజులు ఉన్న చాలు మనకు. ఇంకా రాత్రికి ఆదివారం అన్నా లేకుంటే శనివారం అది సోమవారం అన్నా వెళ్తుండే ఇక అటు ఇటు అని. కానీ అమ్మకు మాత్రము వంట తప్పకపోతుండే ఏడికి పోయినా. ఆ పొద్దున వంట తప్పిస్తుంటే అనుకోరాదు ఈ ప్రసాదం దిక్కించి. మళ్ళీ రాత్రి చేస్తుండే ఆరోగ్యం సేవ. 2 పూటలు మనకు మంచిగా ప్రసాదాలు. ఇక మన ఎండలు ఉన్నాయని అంటే చాలు ఏమైనా గుండంలో ఆట. ఏమన్నా ఆడుకుంటుంటిమా గుండంలో అంటే చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తుంటిమి. జర్ర చల్లబడ్డదంటే అటు సైడ్ గుట్ట దిక్కు పోతుంటిమి. ఆ గుట్ట మీద అవన్నీ తిరుగుతుంటిమి మస్తుగా. గమ్మత్ గమ్మత్ అనిపిస్తుండే అక్కడ సైడు. మళ్ళీ గుట్ట దిగుడు అంటే ఇక అప్పుడు చేతగానే అవుతుంది. ఇప్పుడు కాలు ఓనే పడుతుంది కానీ నాకు ఇన్ని రోజులు అర్థం కాలేదు. జర కాలు ఓనే పడుతుంది, దన దన వస్తలేదు. నీ అమ్మ మళ్ళీ 50, 55 కదా మనం హాఫ్ సెంచరీ కొట్టినప్పుడు ఇది అవుతుందని అనుకునుంటి, కానీ కాలు ఓనే పడుతుంది. అది అర్థమవుతుంది కానీ పిల్లలు చెప్పలే అప్పుడు. ఎక్కడికైనా పోవాలని అంటే దబ్బున తయారు కావాలి పోవాలని అంటే కొంచెం భయం అవుతుంది పోవాలంటే. తిరుగుడు షోకున్నది కానీ అప్పుడేమో ఏమంటారు దాన్ని, మనకు వర్క్ ఉంటుండే, పనులు ఉంటుండే, బాధ్యతలు ఉంటుండే. ఆ 10 రూపాయలు ఉంచితే అదే దేనికైనా పనికొస్తాయి అన్నట్టు ఆలోచనలు ఉంటుండే. ఇప్పుడు లెక్క కాదు కదా. ఇప్పుడు ఏంటంటే కొడుకులు తీసుకుపోతారు, మా ఆయన తీసుకుపోతాడు, ఎల్లుడు పోవుడు, దన దన తయారు కావడము, వెళ్ళడం, ఇవే. ఎంతమందికి ఎన్ని ఇంట్లో ముఖ్యమైన విషయము అని అంటే కాదు కానీ ఇంకా అప్పుడు సుందరేశ్వరుడు శివుడు ఉంటుండే యాదగిరిగుట్టలో, ఆడికి పోతుంటిమి. ఇక కథలు చెప్పిస్తుండే, సత్యనారాయణ వ్రతాలు. అక్కడనైతే నిజంగా గుళ్ళో కూర్చుంటే చల్లగా ఉంటుండే గుళ్ళ. ఇప్పుడు పోయినప్పుడు ఏదో పోగొట్టుకున్నట్టు ఫీల్ అయింది నాకు. మేము ఆడుకున్న ప్లేస్లు లేవు, మేము తిరిగిన ప్లేస్లు లేవు, మేము ఉన్న ప్లేస్లు లేవు, ఆ గుండము లేదు. ఏదో పోగొట్టుకున్నట్టు అనిపించింది. మొన్న నా బర్త్డే రోజే పోయినా నేను, పెట్టినా కదా అది కూడా. కానీ ఆ రోజు నేను వీడియో సరిగ్గా తీయలేకపోయినా. ఏదో పోగొట్టుకున్నట్టు ఫీల్ వచ్చింది నాకు ఆ రోజు. కానీ ఆయన ఎదగాలి కదా మరి, ఆయన ఎదిగితేనే ఇప్పుడు ఇంత జనం వస్తున్నారు. చల్లని తండ్రి నీడలో ఉండాలని అంటే అప్పట తీరు లేవు, ఇప్పుడు వేరే తీరున్నది. గుట్ట మీద ఉండాలి అనేది ఆలోచన తక్కువనే. అప్పుడు గుట్ట మీద గుడి దగ్గర ఉండాలనేది ఫీలింగ్ ఉంటుండే మాకు. అక్కడనే ఎక్కువ మటుకుంటుంటిమి. ఒకసారి ఏమైంది తెలుసా, తర్వాత చెప్తా, టైం అవుతుంది. సరేనా, మళ్ళీ ఒకసారి చెప్తా.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇక పూర్ణాలు అవి ఇవి చేస్తాం కదా, అప్పుడు మళ్ళీ మాట్లాడతా, సరేనా?